అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి డబ్బులు ఎంత వచ్చినా కూడా నిల్వ ఉండట్లేదని చెప్పి బాధపడుతూ ఉంటాం కదా. డబ్బులు నిల్వ ఉండాలి అంటే ఒక చిన్న పరిహారం ఉంది. ఇది మనం ఈరోజు చెప్పుకుంటున్నది కాదు, పూర్వపు నుంచి మన పెద్దవాళ్ళందరూ ఆచరిస్తున్నదే, మధ్యలో మనం వదిలేసాం అంతే. గురు శని కలయిక, అలాగే శని శుక్రుల కలయిక జాతక చక్రంలో మంచి కలయిక, చాలా మంచి కలయిక. దీనిని నవగ్రహ వాస్తులో ఏమంటారంటే శుక్రగ్రహాన్ని వంటగదిగా గురుగ్రహం అంటే పూజ గది. మనం శనేశ్వరుని అంటే శనిగ్రహాన్ని ఎక్కడ పెడతాం? ఎక్కడైతే మనం డబ్బులు దాస్తామో ఆ దాచే స్థానాన్ని శనిగా అనుకోబడుతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, శుక్రుడేమో వంటగది, గురుడేమో పూజ గది. అందే చూడండి, పూర్వకాలం డబ్బులు ఎక్కడ పెట్టేవారు? పోపుల పెట్టెలో పెట్టేవారు. అలాగే పూజ గదిలో, దేవుడి గదిలో పెట్టేవారు. అంచేత అవి పట్టుకోవాలన్నమాట మనం. అలాగే అంటే మనం కాస్త డబ్బుల్ని ఏం చేస్తాం, కొన్ని డబ్బుల్ని పూజ గదిలోను, కొన్ని డబ్బుల్ని వంటగదిలో పోపుల సామాన్ల పెట్టెలోను, ఇంకో చోట ఇంకో చోట వంటగదిలోనే అలా గనక పెడితే మనకి డబ్బు రూపేణ ఏ కొరత రాదు. కొంత మనం డబ్బులు ఎక్కడైతే దాస్తామో ఆ దాచిన చోట ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల కూడా. అదే ఇంకొకటి ఏంటంటే విషయం, డబ్బులు తీసుకొచ్చిన వెంటనే తిన్నంగా బీరువాలోకి తీసుకెళ్ళిపోకూడదు. ఆ డబ్బుల్ని సాల్ట్ ఉన్నటువంటి, అంటే కళ్ళ ఉప్పు అంటాం కదా, అలా గరుకు సాల్ట్ ఉన్నటువంటి ఒక డబ్బాలో పెట్టి ఒక రాత్రి అంతా ఉంచాక అప్పుడు దాన్ని తీసుకుని మనం వాడుకోవాలి. అంటే దాంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అంటే ఆ డబ్బులు దేనికోసం ఉపయోగించారో, ఎలా వచ్చిందో, అవినీతితో సంపాదించారా, నీతిగా సంపాదించారా, మోసం చేసి సంపాదించారా, ఇవేం తెలియదు కదా మనకి. ఎవరో డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకుని బయట అందరి దగ్గర నుంచి వచ్చిన డబ్బులన్నీ గ్యాదర్ అయిపోతాయి కదా. అందుచేత ఆ నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే తెచ్చిన డబ్బుల్ని ముందుగా లోపల బీరువాలో పెట్టుకోకుండా, లేకపోతే వెంటనే ఖర్చు పెట్టకుండా అవి తీసుకుని ఒక రాత్రి అంతా కూడా ఆ కళ్ళ ఉప్పు సాల్ట్ దాంట్లో కంటైనర్లో పెట్టి అప్పుడు నెక్స్ట్ డే మనం కనుక ఉపయోగించినట్లయితే ఆ డబ్బుకు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. సక్రమంగా ఆ డబ్బు ఖర్చు అవుతుంది, డబ్బు నిల్వ ఉంటుందన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు.